నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే I twenty Asta optional అండి. అంటే దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే టూ థౌజండ్ సెవెంటీన్ తొమ్మిదో నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. డెబ్బై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి నెంబర్తో కూడా పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉందండి. నాలుగు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. I twenty optional vehicle అండి. ఆప్షనల్ అంటే ఇది పుష్ బటన్తో ఉంటుంది. చూసుకోవచ్చు. టూ థౌజండ్ సెవెంటీన్ తొమ్మిదో నెల బండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది. ఈ పిల్లర్స్లో ఉంటాయి. Automatic climate control A C system అయితే ఉంటుందండి. డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు అయితే తిరిగింది. చూసుకోవచ్చు. బండి ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. స్టెప్నీ టైర్ అయితే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. బానెట్ ఓపెన్ కరో, బానెట్ ఓపెన్.
ఇది చూసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బంద్ గారు భాయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI i twenty vehicle అండి ఇది. Asta variant, Asta optional vehicle అండి. ఇది సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి, డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉంటే టచ్అప్లు అయితే జరిగాయండి, అంతకు మించి అయితే ఇంకేం లేదు. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను.